హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు మన అమ్మమ్మల కాలం నాటి బియ్యపిండి పిట్టినైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మనకి రజస్వల అయిన ఆడపిల్లలకు ఈ బియ్యపిండి పిట్టునైతే పెట్టడం సాంప్రదాయంగా వస్తూ ఉంది. ఈ బియ్యపిండి పిట్టునే కాకుండా సోడిపిండితో కూడా పిట్టునైతే ప్రిపేర్ చేస్తారు. ఆ పిట్టును కూడా వీలైతే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ప్రస్తుతం అయితే ఈ బియ్యపిండి పిట్టుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ కడిగి ఆరబోసినటువంటి బియ్యాన్ని అండి ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఈ బియ్యాన్ని అయితే చక్కగా మిక్సీలో వేసుకుని ఇలా బరకగా మిక్సీ పట్టండి. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండేలా మిక్సీ పట్టుకోవాలి. ఈ బియ్యాన్ని మిక్సీ పట్టిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగో చూసారా, ఈ విధంగా మిక్సీ పడితే మనకు సరిపోతుందండి. ఇలా కొద్దిగా రవ్వ రవ్వగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదిగో చూసారా ఏ విధంగా ఉందో. ఈ ప్లేట్లోకి అయితే ఈ బియ్య పిండిని అంతటిని తీసుకొని కొద్దిగా వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకుని ఇలా చిలకరిస్తూ మొత్తం ఇలా మిక్స్ చేయాలి. అంటే తడి పొడిగా కలుపుతూ ఉంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. వాటర్ అయితే ఎంతో పట్టవండి, ఇలా ముద్ద అయ్యేంత వరకు కలిపితే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఒక గిన్నె ఏదైనా తీసుకోండి, అందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకున్నాను. అలాగే ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్ తడిపి తీసుకొని ఇలా కట్టాలి. మనకి ఆ గిన్నె చుట్టూ కూడా ఇలా పెట్టి ఒక తాడుతో ఇలా కట్టండి. లేదు అంటే ఇడ్లీ పాత్రలో కూడా మీరు చేసుకోవచ్చు. నేనైతే క్లాత్ కట్టాను ఇలా. ఈ క్లాత్పై మనం రెడీ చేసుకున్నటువంటి పిండినైతే వేసుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి, నేను చూపించడం మిస్ అయ్యింది. ఇలా మొత్తం పిండిని వేసాక ఒక ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ ఇలా హోల్స్లా చేసుకోండి. మనకి పిండి చక్కగా కుక్ అవుతుంది. తర్వాత వీటిని ఇలా క్లోజ్ చేయాలి క్లాత్తో. ఇలా మొత్తం కంప్లీట్గా క్లోజ్ చేసిన తర్వాత స్టవ్ పై పెట్టి ఒక్క ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఆవిరిపై చక్కగా ఉడికించుకోవాలి. మీకు ఇరవై ఐదు నిమిషాల తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. మీకు పైకైతే ఆవిరి ఇలా వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక్కసారి మధ్యలో చెక్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇదిగో చూసారా, మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇరవై ఐదు నిమిషాలకి నాకు చక్కగా రెడీ అయిపోయింది. ఇదిగో చూసారా ఎలా ఉందో. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఈ పిండిని అయితే ఇందులో వేసుకోవాలి. మనం ఉడికించుకున్నాం కదండి, ఆవిరి ఆవిరిలో ఉడికించిన ఈ పిండిని అయితే ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసిన తర్వాత ఒక ముప్పావు నుంచి అరకప్పు వరకు వేసుకోండి. నేను ఇక్కడ అరకప్పు బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తింటే ముప్పావు కప్పు వేసుకోండి. ఇక్కడ బెల్లాన్ని వేసాను. అలాగే కొద్దిగా కొబ్బరి తురుము వేసుకోండి. ఒక పావు కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోండి. కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇది వేసిన తర్వాత మిగిలిన పిండిని అయితే ఇందులో వేసుకోవాలి. ముందు కొద్దిగా వేయండి, తర్వాత మిగిలింది ఇందులో వేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. మీకు ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. మనకు చల్లారి ఉంటుంది కదా. ఇప్పుడు చక్కగా మొత్తం ఇందులో కలిసేలా ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. మీరు పప్పుల నూనె కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి వేసిన తర్వాత మొత్తం ఇలా కలపండి. ఇలా చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో మనకి. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి బియ్యపిండి పిట్టు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.